Rowdy star Vijay Devarakonda family star మూవీతో ఈ వారం రాబోతున్నాడు. పరశురామ్తో గతంలో తనకి హిట్ వచ్చింది కాబట్టి మరో హిట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీ డ్రామాకి రొమాంటిక్ లవ్ తోడైంది కాబట్టి అలా కూడా కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. దిల్ రాజు ప్రమోషన్ పరంగా చూస్తే అది కూడా మంచి శకునంగానే కనిపిస్తుంది. ఇన్ని కలిసొస్తున్న టైంలో ఒకే ఒక్క ప్రశ్న తనని వేధిస్తోంది. ఇది ఒకవేళ ఆడకపోతే ఏంటి పరిస్థితి? అలా కాకుండా హిట్ అయితే తన ఫేట్ ఎంతగా మారే ఛాన్స్ ఉంది? లెక్కలే మారిపోయే ఈ స్టోరీ మీరే చూసేయండి.
ఫ్యామిలీ స్టార్ మూవీ పక్కా హిట్ మెట్టెక్కే ఛాన్సే ఎక్కువ. ఇది కేవలం ఫ్యాన్స్ మాటే కాదు, ఓ సగటు ప్రేక్షకుడి అభిప్రాయం. దానికి కారణాలేంటో చూసే ముందు ఇది హిట్ అయితే Vijay Devarakonda కి కలిసి వచ్చేదేంటో ఓసారి చూద్దాం. ఫస్ట్ ఈ మూవీ సక్సెస్ అయితే ఇదే రౌడీ స్టార్కి తొలి పాన్ ఇండియా హిట్గా మారుతుంది. అర్జున్ రెడ్డి కేవలం తెలుగులో ఆడినా ఆ భాష రాకున్నా కన్నడ, మలయాళ, తమిళ ప్రేక్షకులు ఆ మూవీని చూసేశారు. హిందీలో కూడా విజయ్కి అలా ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చేసింది. సో పాన్ ఇండియా మూవీ చేయకముందే తనకు ఆ ఇమేజ్ ఉంది. ఒక్క పాన్ ఇండియా హిట్ పడితే తన లెవెలే మారిపోతుంది. కానీ లైగర్తో అలాంటి ఆశలు పెట్టుకుంటే నిరాశపడాల్సి వచ్చింది. అయితే ఫ్యామిలీ స్టార్ పాన్ ఇండియా లెవెల్లో ఐదు భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. కానీ లైగర్ రేంజ్లో హెవీ ప్రమోషన్స్ లేవు. అనవసరంగా అంచనాలు పెంచకూడదనేది కూడా ఒక కారణం. అయితే ఇది ఫ్యామిలీ డ్రామా కాబట్టి మాస్ ప్రమోషన్స్ చేయలేరు. సరే, ఏదేమైనా ఫ్యామిలీ డ్రామాలు ఏమాత్రం బాగున్నా వసూళ్లు వస్తాయి. పరశురాం, విజయ్ గతంలో గీత గోవిందంతో హిట్ కొట్టారు కాబట్టి ఈ కాంబో కలిసి వచ్చే ఛాన్సే ఎక్కువ. ఇది మామూలు టాక్ తెచ్చుకున్నా యావరేజ్గానైనా ఆడుతుంది, కానీ ఫ్లాప్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. సో ఎలా చూసినా ఫ్యామిలీ స్టార్ విజయ్కి కలిసి వచ్చే అవకాశాలే ఎక్కువ. తక్కువ ప్రమోషన్స్ చేసిన పాన్ ఇండియా లెవెల్లో ఇది ఏమాత్రం ఆడినా మరీ Baahubali, triple R stars range market కానీ ఇమేజ్ కానీ రాకపోవచ్చు, కానీ మార్కెట్ అయితే పెరుగుతుంది. రౌడీ స్టార్కి యూత్లో ఉన్న క్రేజ్ వల్ల ఆ తర్వాత చేయబోయే సినిమా రేంజ్ మాత్రం ప్రభాస్, బన్నీ, చెర్రీ, తారక్ మూవీల రేంజ్లోనే హైప్ క్రియేట్ చేస్తుంది.